హాయ్ అండి, మేము మా ఇంటికి వచ్చాం కదా. మా అమ్మమ్మ మాకు బెంగళూరులో సరైన చేప దొరకదని చెప్పి మా కోసం అయితే చేప ముక్కల్ని అయితే తెప్పించేసింది. ఇవాళ మా అమ్మమ్మ వండే సింపుల్ అండ్ టేస్టీ చేపల పులుసు కూర మీకోసం. బ్యాచులర్స్ అయినా, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా, లేదా హాస్టల్లో ఉండే పిల్లలైనా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ మనమైతే మసాలా పట్టేసుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే అల్లము, వెల్లుల్లిపాయ, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ ముక్క కూడా వేసుకొని దాన్ని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్సీలో పట్టుకున్న మిక్చర్ మొత్తం దీంట్లో వేసుకోవాలండి. కొంచెం పచ్చి వాసన పోయిందాక దాన్ని మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు దాంట్లో మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని అయితే ఒక్కో విధంగా ఒక్కోటి వేసేసుకోవాలి. చేపల పులుసు చా పెద్దగా ఉన్న దాకలోనే చేసుకోవాలండి. ఎప్పుడు దగ్గరగా ఉన్న దాంట్లో చేసుకుంటే చేప ముక్క చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, విడిపోతుంది. నేను చూడండి అన్నీ ఇలా వేసేసుకున్నాను. మా అమ్మమ్మకి కొద్దిగా ఎక్స్పీరియన్స్ కాబట్టి తను ఇలా చేసేసింది, మనకైతే కొద్దిగా కష్టమే. సో ఇలా అన్నీ ఒకదాని మీద ఒకటి జాగ్రత్తగా పెట్టుకొని పేర్చుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని, తర్వాత దాంట్లో ఒక వన్ స్పూన్ పచ్చి పసుపు కూడా వేసుకొని, తర్వాత సరిపడా కారం కూడా వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ ఉంది అందుకోసమని ఒక టూ స్పూన్స్ అయితే కారం వేసింది అమ్మమ్మ. తర్వాత కొద్దిగా వాటర్ కూడా పోసింది. ఇది చింతపండు వాటర్ కాదండి, నార్మల్ వాటర్ పోసింది. తర్వాత దీన్ని జాగ్రత్తగా ఎప్పుడు కూడా చేపల పులుసుని మనం స్పూన్ తోటి అయితే కలపకూడదు. ఇక్కడ ముక్కల్ని కలపకుండా ఓన్లీ పక్క పక్కనే కొద్ది కొద్ది కలుపుకుంటుంది. ఎందుకంటే ఇది పచ్చిగానే ఉంది కదా, ఇంకా ఉడకలేదు కాబట్టి, లేకపోతే విడిపోతుంది చేప ముక్క. జాగ్రత్తగా పక్క పక్కనే కదుపుతుంది చూసారా. అలాగా జాగ్రత్తగా నిమ్మలంగా కదుపుకోవాలన్నమాట చేపని. మనం ఎక్కువ దాకనే ఇలాగ కదుపుతూ ఉండాలి, పట్టుకొని షేక్ చేయాలి తప్ప మనం ఎప్పుడు కూడా చేప ముక్కలు చేప కూరని గట్టి పెట్టి అయితే కలపకూడదు. తర్వాత అగో చూడండి ఇక్కడ కదుపుతుంది చూడు, అలాగనే కలపాలండి చేప ముక్కల్ని ఎప్పుడు కూడా. మనకి చికెన్ కన్నా ఆ చేప ముక్క చాలా మంచిదండి. ఎందుకంటే కళ్ళు కూడా చాలా చక్కగా కనపడుతుంది, బాగుంటుంది. పిల్లలకి ఎక్కువగా ఫిష్ కర్రీ కానీ fish pulusu కానీ చేయడానికే ఇష్టపడండి, ఎక్కువగా అదే చేయండి. రాదని చెప్పి ఎప్పుడు స్కిప్ చేయకండి, ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే చేపల పులుసు. ఇది నేనైతే బొచ్చె చేప తీసుకొచ్చాను, అనేది గడ్డి చేప అంటారు కదా, ఆ టైపు ఫిష్ అండి. ఇది తీసుకొచ్చి మనం కొంచెం గట్టిగానే ఉంటుంది ముక్క, అంత సెన్సిటివ్గా ఉండదు, పర్వాలేదు, మనం ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. తర్వాత చీలికగా చేసుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి దీంట్లో. చేపల పులుసులో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే పచ్చిమిర్చేనండి, చాలా బాగుంటుంది పులుసులో ఉప్పు కారం అంతా పట్టిన తర్వాత. తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిచ్చిన తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు వేసింది, తాలింపులో వేయలేదు, పైన వేసింది అమ్మమ్మ. తర్వాత ఇది రెండు కేజీల చేప, అందుకోసమని దాదాపు ఒక రెండు నిమ్మకాయల సైజు చింతపండు గుజ్జుని నానబెట్టేసి గుజ్జుగా తీసుకొని పోసుకుందండి. పైన గుజ్జుగా తీసుకొని పోసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే చింతపండు మొత్తం అది పడిపోతుంది కదా రెక్కలవి. అలా పడకుండా ముందుగా గుజ్జులా తీసేసుకొని దాంట్లో పోసుకోవచ్చు. చూడండి చేపల పులుసు ఎంత చక్కగా ఉడుకుతుందో, కుతకుతలాడుతుంది అంటారు, అలా చాలా బాగా వస్తుంది చేపల పులుసు అయితే.
ఫిష్ ఎక్కువగా నీసు వాసన కూడా వస్తుంది కదా, అందుకోసమనే దీనికి సరిపడా కారం, ఉప్పు, అలాగే చింతపండు పులుసు పడాలండి. లేకపోతే నీసు వాసన వచ్చేస్తుంది చేపల పులుసు ఎప్పుడు కూడా. చూసారా, అమ్మమ్మ ఒక పావు గంట ఉడకనిచ్చింది. దాని మీద మూత పెట్టుకొని చాలా చక్కగా దగ్గరికి ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసేసుకున్నాము. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఇంకొక పది నిమిషాలు ఉడకనిస్తే వేడివేడి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి అసలు ఎంత చక్కగా ఉడుకుతుందో, అది అలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగా వచ్చింది టేస్ట్. ఎందుకంటే బెంగళూరులో దొరకదనో ఏమో తెలియదు కానీ నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. మా అమ్మమ్మ చేసింది ఎప్పుడు ఫేవరెటే, నేను చాలా ఇష్టంగా తింటాను. దీంట్లో కొంతమంది మామిడికాయ పచ్చడి మీద వస్తుంది కదండి నూనె, ఆ నూనె కూడా పోసుకుంటారు. కానీ అమ్మమ్మ ఇవాళ ఈసారి అయితే పోయలేదు, ఎక్కువ చాలాసార్లు అయితే పో పోస్తూ ఉంటుంది, కానీ ఈసారి అయితే పోయలేదు. ఎక్కువ పులస చేపలో పోసుకుంటాము, కానీ ఇది మామూలుగా బొచ్చు చేపే కదా, అందుకని వేయలేదు. చూడండి ఎంత చక్కగా ఉడికిందో ఫిష్ పులుసు అయితే, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, చాలా బాగుంది. ముక్క కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో, చాలా బాగా వచ్చింది కదా. అలా ముక్కను తీసుకొని పచ్చిమిర్చితో పాటు పులుసుతో పాటు తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలాగుందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you everyone.